జగన్మోహన్ రెడ్డి హయాంలో బ్రాండ్లు మాత్రమే మార్చారు. ఇప్పుడు ఏమన్నా ఏకంగా నకిలీ మద్యం రిలీజ్ చేసేస్తున్నారట. ఇది స్వయంగా వాళ్ళ పత్రికలే చెప్తున్నాయి. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి బ్రాండ్లు మార్చి మద్యపాన నిషేధం పేరుతో క్రమక్రమంగా మద్యానికి దూరం చెయ్యాలి ప్రజలని ఆలోచిస్తే అది తప్పన్నారు. ఇప్పుడు ఏకంగా సీసా ఖరీదైన సీసా అంట, చూడడానికి మంచి రిచ్గా, కానీ లోపల ఉండేది చీప్ క్వాలిటీ మద్యం అంట. అలా చేసి అమ్మేస్తున్నారు. మరి ఇది ఎంత మోసం అంటే మందు తాగే వాళ్ళని ఈ మందు బాబుల్ని ఒక రకంగా మోసం చేస్తున్నారు, చీటింగ్ చేస్తున్నారు. ఇప్పుడు అదే ఇది ఇది అలాగని చెప్పి ఇప్పుడు ఇప్పుడు కూడా ఎన్నాళ్ళు అయ్యి మళ్ళీ పాత బ్రాండ్లు తీసుకొచ్చి ప్రైవేటు వాళ్ళకి టెండర్లు ఇచ్చి మద్యం దుకాణాలు చేసి ఎంత చేసినా ఇప్పుడు ఇలాగా ఖరీదైన సీసాలో చీప్ లిక్కర్ అమ్మేస్తున్నారంటే ఇది కూడా Jagan హయాంలో జరిగిన తప్పు, దానివల్ల ఎలా జరుగుతుందంటే ఇంకా అంతకు మించి మూర్ఖత్వం ఇంకోటి ఉండదు. అయితే ఇప్పుడు తాజాగా ఈ అంశం తెర మీదకి వచ్చింది. రాష్ట్రంలో నకిలీ మద్యం కలకలం రేపుతుంది. ఇటీవల నిర్వహించిన ఎక్సైజ్ దాడుల్లో పలు చోట్ల నకిలీ మద్యం ముఠాలు పట్టుబడ్డాయి. నాసిరకం మద్యాన్ని ఖరీదైన సీసాల్లో పోసి అమ్ముతూ భారీగా సొమ్ము చేసుకుంటున్నారట. కోనసీమ జిల్లాలో కల్తీ మద్యం యూనిట్పై జరిగిన దాడుల్లో వెయ్యి అరవై ఐదు లీటర్ల స్పిరిటు, నూట ఇరవై ఐదు క్వార్టర్ సీసాలు, నకిలీ మూతలు, లేబుళ్ళు పట్టుబడ్డాయి. అలాగే పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో కూడా దాడి చేసినప్పుడు స్పిరిటు, గ్లిజరిన్, కర్మెల్లు, సీలింగ్ యంత్రం, అలాగే ఖాళీ సీసాలు కూడా దొరికాయట. అంతకుముందు అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో అలాగే కడపలో కూడా భారీ మద్యం జరిగింది. అంటే ఇక్కడ ఒక చోట లేదు, మొత్తం రాష్ట్రం అంతా కూడా ఇదే. దాదాపుగా అక్కడ నూట పది రూపాయలు విలువైన క్వార్టర్ సీసాను బెల్ షాపులు ఎనభై రూపాయలకు అమ్ముతుండడంతో అక్రమాలకు వెలుగులోకి వచ్చాయట. అనంతపురం జిల్లాలోని నకిలీ మద్యం అమ్మకాలు కొనసాగుతున్న అక్కడ అక్రమార్కుల్ని బయటికి రాకుండా తొక్కు పెడుతున్నారు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అయితే మద్యం తయారీకి ముడిసరుకు అయిన ఎక్స్ట్రా న్యూట్రల్ ఆల్కహాల్ డిస్టిలరీల మధ్య రవాణా అవుతూ ఉంటుంది. దీన్నే స్పిరిట్ అని కూడా పిలుస్తారు. రవాణా సమయంలో లారీల నుంచి వందల లీటర్ల స్పిరిట్ పక్కదారి పడుతుంది. కొన్ని చోట్ల డిస్టిలరీల నుంచే బయటకు వస్తుంది అన్న అనుమానాలు కూడా ఉన్నాయి. ఈ విధంగా తీసుకొచ్చిన స్పిరిట్లో నీరు, రంగు కలిపి సీసాల్లో పోసి మద్యం తయారు చేసేస్తున్నారు. స్పిరిట్లో వంద శాతం ఆల్కహాల్ ఉంటుంది. నిబంధనల ప్రకారం మన దేశంలో విక్రయించే మద్యంలో నలభై రెండు శాతం మాత్రమే ఆల్కహాల్ ఉండాలి. ఈ శాతం దాటితే ఖచ్చితంగా ఆరోగ్యానికి ప్రమాదం. ఒకవేళ తగ్గితే వినియోగదారులకు పూర్తిగా మత్తు ఎక్కదు. అందుకే ఆల్కహాల్ ఖచ్చితంగా నలభై రెండు శాతం ఉండేలాగా డిస్టిలరీల్లో మద్యం తయారు చేస్తారు. కానీ దొంగతనంగా మద్యాన్ని తయారు చేసేవారు తమకు ఆలోచన తోచినంత స్పిరిట్ వాడేస్తూ ఉంటారు. అలాగే స్పిరిట్ ఏ స్థాయిది అయినా ఖరీదైన సీసాల్లో పోసి అమ్ముతుండడంతో వాటిని కొనుగోలు చేసి చాలామంది మోసపోతున్నారట. దానికి తోడు నకిలీ మూతలు, నకిలీ లేబుళ్ళు ఇవన్నీ కూడా ఒరిజినల్ చూడడానికి ఒరిజినల్ లాగే ఉంటుంది, అదే కలరు. తాగిన తర్వాత అది వాళ్ళ ఆరోగ్యాల మీద అయితే ఎఫెక్ట్ అవుతుంది.
ఖచ్చితంగా ఇటువంటి వాటి మీద ఇమీడియట్గా చర్యలు తీసుకోవాలి. లేదా ఇది ప్రజల ఆరోగ్యంతో ముడిపడిన అంశం. రేపొద్దున్న ఇప్పటికే చాలామంది మద్యం మత్తులు అంటే ఇలా ఇలాంటి తాగడం వల్ల ఎక్కువ ఆల్కహాల్ శాతం ఉంటే వన్ హండ్రెడ్ పర్సెంట్ ఆల్కహాల్ అంటే త్వరగా కిక్ ఎక్కేస్తుంది. కానీ తర్వాత ఆరోగ్యం పాడైపోతుంది, అనారోగ్యాలు పాలవుతారు, చివరికి వాళ్ళ ప్రాణాలు కోల్పోయే పరిస్థితి కూడా ఉంటుంది. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది ఏంటనేది చూడాలి.